Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఒక స్పెషల్ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు నుంచి అయితే ఒక బంపర్ జాబ్ notification రిలీజ్ అయింది. ఈ జాబ్స్కి ఎటువంటి ఎగ్జామ్ అయితే అవసరం లేదు, డైరెక్ట్గా ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ అయితే జరుగుతుంది. మీరు ఏ డిస్టిక్ వారైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. శాలరీ ఎంత, ఎవరికి ఛాన్స్ ఉంది, ఎలా అప్లై చేయాలి, ఒక్కొక్కటిగా అయితే చూద్దాము. ఈ వీడియోని మీరు ఎండ్ వరకు అయితే చూడండి. మొత్తం డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మనము రెమ్యునరేషన్ అండ్ అలవెన్సెస్ అయితే చూద్దాము. మనకు వచ్చేసేసి monthly remuneration twenty three thousand five hundred వరకు అయితే ఇక్కడ ఇస్తున్నారు. అలాగే ట్రావెలింగ్ అలవెన్సెస్ కూడా ఇస్తున్నారు. Travelling allowances five rupees per కిలోమీటర్స్కి అయితే ఇస్తున్నారు. ఇక్కడ రూమ్ రెంట్ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే రూమ్ రెంట్ ఇస్తున్నారు. అలాగే హాల్టింగ్ హాల్టింగ్ అలవెన్సెస్ వచ్చేసేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు మొబైల్, న్యూస్ పేపర్ అలవెన్సెస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనకు యావరేజ్గా థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే మనకు మంత్లీ సగటుగా ఈ అమౌంట్ అయితే రిసీవ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎలిజిబిలిటీ చూద్దాము. మనకు ఏ డిగ్రీ ఉన్నా కూడా మనం ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. అంటే ఆర్ట్స్, సైన్స్, కామర్స్ ఏదైనా సరే మనకు డిగ్రీ ఉంటే మనం అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబుల్ అవుతాము. అలాగే తెలుగు తప్పనిసరిగా వచ్చి ఉండాలి. అంటే రాయడం, చదవడం, మాట్లాడడం ఈ మూడు అయితే వచ్చి ఉండాలి. మనకు తెలుగులో రాయడం, చదవడం, మాట్లాడడం ఈ మూడు అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాలి. అలాగే కంప్యూటర్స్ మీద బేసిక్ నాలెడ్జ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. M S Word, power point, Excel ఇవి ఖచ్చితంగా తెలిసి ఉండాలని ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు మినిమం ఏజ్ వచ్చేసేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ త్రీ ఇయర్స్ వరకు, థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ త్రీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చని మనకు నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఏజ్ ఉన్న వాళ్ళు ఈ ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ చూద్దాం. సెలక్షన్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గానే ఉంది. ముందుగా మీ అప్లికేషన్స్ రిసీవ్ అవుతాయి. అందులో మీ ఎడ్యుకేషన్ అండ్ మార్క్స్ ఆధారంగా అయితే మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, first point, eligible applications will be short listed based on qualification and experience. Me experience and me qualification బట్టి అయితే మిమ్మల్ని ఇక్కడ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ short list candidate will be called for personal interview at head office Guntur. అంటే మీకు గుంటూరులో ఈ ఇంటర్వ్యూ అయితే చేయడం జరుగుతుంది. అక్కడ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీరు ఇంటర్వ్యూ పాస్ అయితే మీరు మిమ్మల్ని అక్కడే సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ఈ జాబ్కి ఎలా అప్లై చేయాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. How to apply. మీరు థౌజండ్ రూపీస్ అయితే డీడీ తీసేసి ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వబడిన ఫిఫ్త్ పేజ్ని అయితే కంప్లీట్గా ఫిల్ చేసేసి మీ నేము, మీ ఫోటో ఇవన్నీ స్టిక్ చేసిన తర్వాత మీ సర్టిఫికేట్లు అయితే ఈ కింద ఇవ్వబడిన అడ్రస్కి అయితే మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, General Manager, Financial Inclusion Department, Head Office, fourth floor, Raghu Mansion, ఇక్కడ వచ్చేసేసి గుంటూరు. ఈ అడ్రస్కి అయితే మీ ఐడి ప్రూఫ్స్ ఇవన్నీ మీ అప్లికేషన్ ఇక్కడికి సెండ్ చేయాల్సి ఉంటుంది ఈ అడ్రస్కి. నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఆ నో notification లింకు, అందులో ఈ పేజ్ ఉంటుంది. ఈ పేజ్ మీరు కంప్లీట్గా ఫిల్ చేయండి, సరిగా చూసి మొత్తం డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ మీరు ఫోటోని అయితే స్టిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత మీ కేటగిరీ ఉంటుంది, మీ కేటగిరీ తీసేసుకోండి. అలాగే మీ address, permanent address, mobile number, email I D, me education qualifications, me education qualifications graduation అయిపోయిందా లేకుంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిందా, అలాంటివన్నీ మీరు ఇక్కడ కంప్లీట్గా చేయాల్సి ఉంది. మనం ఫస్ట్లో మాట్లాడుకుందాం కదా, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే లాంగ్వేజ్ ప్రొఫి ప్రొఫిషియన్సీ తెలుగు ఇక్కడ ఇది కూడా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే మన డిసిగ్నేషన్ అంటే మీకు ఏవైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ రిటైర్ అండ్ విఆర్ఎస్ ఎంప్లాయీస్కి అయితే ఈ ఫామ్ యూజ్ అవుతుంది. ఇక్కడ వీళ్ళకి సరిపడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, ఇవన్నీ కంప్లీట్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది వాళ్ళ ఎక్స్పీరియన్స్కి తగ్గట్టు. అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఈ నైన్ వన్ చూసారు కదా, ఎన్క్లోజర్స్, ఈ ఫామ్స్ అయితే మీరు ఇవన్నీ ప్రూఫ్స్ అన్నీ అటాచ్ చేసేసి స్పీడ్ పోస్ట్లో పంపవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి మనకి ఇచ్చారు కదా, PAN card or date of birth certificate అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంది. అలాగే ఎడ్యుకేషన్ డీటెయిల్స్, రిటైర్మెంట్ సర్టిఫికేట్ ఉంటే ఓకే. అలాగే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ, మనం ఏదైనా కంప్యూటర్ను మనం బేసిక్ నాలెడ్జ్ ఉండాలని చెప్పుకున్నాం కదా, దానికి తగ్గట్టు మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకున్న సర్టిఫికేట్స్ ఉంటే ఇక్కడ ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు కంపెనీలలో ప్రీవియస్ కంపెనీలలో ఎక్కడైనా వర్క్ చేసి ఉంటే దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా మీరు ఇక్కడ ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ప్రూఫ్ ఆఫ్ రెసిడెన్సీ, మన మనం నివసిస్తున్నాం కదా దానికి సంబంధించిన ప్రూఫ్, ఆధార్ కార్డు ఇలాంటివి ఏదైనా ఉంటే వాటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మనం రీసెంట్గా దిగిన పాస్పోర్ట్ సైజుని అక్కడ స్టిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎక్స్ట్రాగా కూడా మనము సర్టిఫికేట్స్కి ఒకటి స్టిక్ చేసి పెట్టుకోండి. ఇక్కడ జాబ్ ప్రొఫైల్ చూడండి, మనకు వచ్చేసేసి ten to five P M five P M వరకు అయితే వర్కింగ్ అవర్స్ ఇచ్చారు. సో పీస్ఫుల్గానే ఉండొచ్చు వర్క్స్. అలాగే సండే సాటర్డే అయితే లీవ్స్ ఉన్నాయి. అలాగే వర్క్ ప్రెషర్ కూడా ఇందులో తక్కువగానే ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ అయితే మనకు లీవ్స్ ఇవ్వడం జరుగుతుంది ఇయర్లీ. అండ్ సిఎల్ సిసిఎల్స్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది.
వేకెన్సీస్ అయితే కొన్ని డిస్ట్రిక్ట్స్లో మాత్రమే ఉన్నాయి. ఇందులో లాస్ట్ డేట్ వచ్చేసేసి ట్వంటీ ఎయిత్ నవంబర్ అయితే లాస్ట్ డేటు వీటిని అప్లై చేసుకోవడానికి. కాబట్టి వాయిదా వేయకుండా తొందరగా అయితే అప్లై చేసేసుకోండి. అలాగే మనకు వేకెన్సీస్ వచ్చేసి ఇక్కడ కింద ఇవ్వబడిన డిస్ట్రిక్ట్స్లో అయితే వేకెన్సీస్ ఉన్నాయి. ఒంగోలు, కడప, శ్రీకాకుళము, విశాఖపట్నము, విజయనగరము, ఏలూరు, రాజమహేంద్రవరం ఈ ఏడు డిస్ట్రిక్ట్స్లో అయితే వేకెన్సీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసేసి కేటగిరీ మనకు చూడండి, కాంట్రాక్ట్ పొజిషన్. ఇదైతే కంప్లీట్గా కాంట్రాక్ట్ పొజిషన్లో వాళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదైతే ఒక గోల్డెన్ ఛాన్స్. ఎగ్జామ్ లేకుండా ఇంటర్వ్యూ ద్వారానే మనకు జాబ్ అనేది కల్పిస్తున్నారు. సో కాబట్టి మీరు ఎవరైతే ఈ జాబ్కి ఎలిజిబుల్ అయి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇక్కడ మనము ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ వేకెన్సీస్ కొంచెం తక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఎవరికైతే ఈ జాబ్ సెట్ అవుతుందో వారు మాత్రమే అప్లై చేసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఫీజు అనేది థౌజండ్ రూపీస్ వరకు పెట్టారు. సో ఎవరైతే ఈ జాబ్ కావాలనుకుంటారో వారు మాత్రం అప్లై చేసేసుకోండి. సో ఇలాంటి అప్డేట్స్ను మీ వరకు తీసుకొచ్చినందుకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.